హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So Telangana రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతులకైతే శుభవార్త అయితే అందించినట్టు తెలుస్తుంది. మనం చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు అయితే 3 ఎకరాల వరకు అయితే రైతు బంధు అయితే జమ అయిపోయింది. కాగా మిగిలిపోయిన రైతులు ఎవరైతే ఉన్నారో 3 నుంచి 4 ఎకరాల వరకు, 4 నుంచి 5 ఎకరాల వరకు రైతు బంధు ఎప్పుడు పడుతుంది, అలాగే ఇవాళ వచ్చేసి ఎవరికైతే రైతు బంధు పడుతుంది, ఇంకా ఏ జిల్లా వాళ్ళకి రైతు బంధు పడుతుంది అయితే నేనైతే ఈ వీడియోలో వచ్చేసి పూర్తి సమాచారం ఇస్తాను. మీరైతే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే మీ వాట్సాప్ గ్రూప్లో అయితే షేర్ చేసుకోండి. సో మీ తోటి రైతులకు కూడా తెలుస్తుంది రైతు బంధు ఎప్పుడు పడుతుందని. సో మీరైతే ఈ వీడియో తప్పకుండా అయితే షేర్ చేయడం మర్చిపోకండి. సో ఇంకా టాపిక్లోకి వెళ్ళినట్లయితే మనం చూసుకోవచ్చు. సో రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతు బంధు నిధులు అయితే విడుదల అయితే చేసింది. చూసుకున్నట్లయితే ఇప్పటివరకు అయితే 3 ఎకరాల వరకు అయితే రైతు బంధు అయితే జమ అయిపోయింది. సో ఇప్పటివరకు అయితే మీకు ఇంతవరకు అయితే రైతు బంధు అందిందో లేదో ఒకసారి అయితే వీడియో కింద అయితే కామెంట్ చేయండి. సో చూసుకున్నట్లయితే ఇప్పటివరకు చూసుకోవచ్చు మనం 3 నుంచి 4 ఎకరాల వరకు అయితే రైతు బంధు రెండో విడత కింద అయితే స్టార్ట్ అయినట్టు తెలుస్తుంది మొన్న వచ్చిన సర్వే ప్రకారం అయితే. సో ఇవాళ వచ్చేసి రైతు బంధు నిధులు అయితే వీరైతే కానున్నాయి. ఇవాళ నుంచి రైతు బంధు కేటాయింపులు అయితే స్టార్ట్ అయితే అయిపోయాయి. సో చూసుకున్నట్లయితే ఇవాళ సాయంత్రంలోగా ఎవరైతే 3 నుంచి 4 ఎకరాల రైతులు ఉన్నారో మీకైతే రైతు బంధు అయితే అందుతుంది. సో ఇవాళ రేపటితో కలిపి మొత్తం 4 ఎకరాల వరకు అయితే రైతు బంధు అయితే పూర్తి చేయాలని చూస్తున్నారు. సో రైతులంతా కాస్త వెయిట్ చేయగలరు. సాయంత్రం వరకు అయితే మీ అకౌంట్లో అయితే సాయంత్రం రూపాయి అయితే రైతు బంధు అయితే జమ అయితే కానుంది. ఇంకా రైతులు చూసుకోవచ్చు మనం. సో చాలా మందికి అయితే నోటిఫికేషన్ అయితే వస్తలేదు ఇవాళ రైతు బంధు జమ అయినట్లయితే. సో మీరైతే మొన్న తెలిపారు చాలామంది నోటిఫికేషన్ రాలేదని. మీరైతే మీ బ్యాంక్ ఖాతాను అయితే తరచుగా చెక్ చేస్తూ ఉండండి, ఎందుకంటే చాలామంది నోటిఫికేషన్ రాదు కనుక. సో మీరైతే మీ బ్యాంక్ ఖాతాను చెక్ చేయడం ద్వారా మీకు కూడా తెలుస్తుంది రైతు బంధు వస్తుందో రావట్లేదని. ఇంకా చూసుకున్నట్లయితే ఇవాళ అయితే కొన్ని జిల్లాల వరకు మాత్రమే రైతు బంధు అయితే జమ చేస్తారు. ఏవైతే జిల్లాలో ఎక్కువ మంది రైతులు ఉంటారో సో దానికి కాకుండా తక్కువ మంది రైతులు ఉన్న జిల్లాకైతే ఫస్ట్ అయిపిస్తారు. సో అట్లా ఎక్కువ జిల్లాలు అయిపించి రేపు మిగిలిపోయిన జిల్లాల వరకు అయితే రైతు బంధు అయితే జమ చేయాలని చూస్తున్నారు. సో రైతులంతా కాస్త వెయిట్ చేయగలరు సాయంత్రం వరకు. మీకైతే మీ అకౌంట్లో అయితే రైతు బంధు అయితే జమ అయితే కానుంది. ఇంకా చూసుకోవచ్చు రైతులందరూ. సో ఇవాళ వచ్చేసి అంటే 2 లక్షల మంది రైతులకైతే రైతు బంధు జమ చేయాలని చూస్తున్నారు. సో అందులో మీరైతే అంటే జిల్లాల వారికి కావున మీరున్నా ఉండకపోయినా మీకైతే రైతు బంధు అయితే జమ అవుతుంది. అంటే ఇవాళ కొంతమందికి కాగా మిగిలిన వాళ్ళకి రేపైతే చేస్తారు. సో మీరైతే కాస్త ఓపికగా ఉండాలి. ఇంకా చూసుకున్నట్లయితే మనం ఇది అయిపోగానే రేపు అయిపోగానే ఎల్లుండి 4 నుంచి 5 ఎకరాల వరకు కూడా రైతు బంధు అయితే జమ చేద్దామని చూస్తున్నారు. సో రైతులు ఇంకొక 5 రోజులు అయితే వెయిట్ చేయగలరు. 5 ఎకరాల వరకు అయితే రైతు బంధు అయితే కంప్లీట్గా జమ చేద్దామని అయితే చూస్తున్నారు. సో ఇవాళ వచ్చేసి ఆల్రెడీ రేవంత్ రెడ్డి గారు అయితే తెలిపారు. సో ఆర్థిక శాఖ కూడా ఆదేశాలు అయితే జారీ అయితే అయిపోయాయి. సో రైతు బంధు అయితే జమ అయితే కావడం అయితే స్టార్ట్ అయితే కాబోతుంది. ఇంకా రైతులు ఎవరైతే మన వీడియో చూస్తున్నారో సో మీకైతే రైతు బంధు అందిందో అందలేదో అయితే వీడియో కింద అయితే కామెంట్ చేయండి. మీరు వచ్చేసి మీ జిల్లా పేరు మరియు మీకు ఎంత భూమి ఉందో అయితే కామెంట్ చేయడం ద్వారా సో మన వీడియో చూస్తున్న తోటి రైతులు కూడా తెలుసుకుంటారు. సో మీ జిల్లా వాళ్ళకి రైతు బంధు అందుతుందో అందట్లేదని సో వీడియో కింద అయితే తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా చూసుకోవచ్చు. ఇంకా ఎవరైతే మన ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసుకోండి. సో మనం ఇచ్చే లేటెస్ట్ అప్డేట్ అయితే మీకు అయితే నోటిఫికేషన్ ద్వారా రావడం అయితే జరుగుతుంది. So thank you for watching. జై హింద్.